అయితే ఒక రూపాయి ఏం కాదు, ఒక రూపాయి ఏం కాదు.
ఒక్క రూపాయికి ఒక గుడ్డు. మంచి చెడ్డది ఒకటి ఉంది, ఇరిగిపోయింది ఒకటి ఉంది, ఇరిగిపోయినాయి మూడు ఉన్నాయి దీంట్లో.
My sister did to me rowdyism, me rowdyism.
మా అక్కని కామెంట్ చేయండి, నేనే ఈసారి నేనే రిప్లై ఇస్తాను.
ఫోన్ పట్టుకొని పో మరి చెప్పుకుంటా. Hello guys, welcome back to our channel Sandeep vlogs.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
ఇవాళ వీడియో ఏంది అంటే
గుడ్డు
గుడ్డు గుడ్డు గుడ్డు కావాలా నాయన, గుడ్డు కావాలా నాయన. అయితే ఒక రూపాయి ఏం కాదు, ఒక రూపాయి ఏం కాదు.
ఒక్క రూపాయికి ఒక గుడ్డు, ఆరు రూపాయలు.
అయితే ఇప్పుడు ఎక్స్ ఛాలెంజ్ అని చెప్పి కింద కామెంట్ చేసిర్రు. అంటే ఒక వారం కింద చేసిర్రు, మేము ఇప్పుడు చేస్తున్నాము. ఇది ఇప్పుడు అంటే పొట్టు కూడా ఒలుచుకోవాలి మేమే కాదా కాబట్టి కష్టం చూపిస్తున్నాము. అంటే ఈచ్ ఒక్కొక్కరికి ఫైవ్ ఫైవ్ ఎగ్స్, దాంట్లో ముందు ఎవరు తింటో వాళ్ళే విన్ను.
ఎగ్ కాబట్టి మనమే
అదే నాన్ వెజ్ అయితే పక్క మమ్మీ ఇక, నాన్ వెజ్ అయితే పక్క మమ్మీ ఇక. దబ దబ తీస్తున్నామమ్మా మనం.
ఎక్స్పర్ట్ గుడ్లల్లో.
అదే తినుడ్లా తినుడ్లా
ఓవర్ అయింది.
గుడ్డు పొట్టుడు తీసి ఇంత కష్టం ఉంటుందని అనుకోరా నేను.
అంటే
కాదు పలిగినాయని నాకేసి నువ్వు మంచిగా పెట్టుకుంటున్నావు కాదు. ఇట్లా
అయ్యో
ఇగో ఇట్లా వలిగిపోయినాయి, కనిపిస్తుందా మీకు? ఇగో ఇట్లా వలిగిపోయినాయి అన్నీ నాకేసి మంచిగా అన్నీ మా చెల్లె తీసుకుంటుంది. బా
ఈ మరి నీకన్నా ఎక్కువ ఏం కాదు చిన్న, నీకన్నా ఎక్కువ ఏం కాదు చిన్న.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
వాళ్ళకి తయారు చేస్తున్నా చిన్న. నా గుడ్డ అంతా చించేసిండు సగం.
పిచ్చిలేసిందా?
ఏంది?
అన్ని అన్ని పలగొట్టిన పెట్టి మంచిగా పెట్టుకున్నాడు.
అబ్బా
అన్ని పలగొట్టిన పెట్టి మంచిగా పెట్టుకున్నాడు.
అబ్బా,
తరినానా తరినానా తని తందన నానా.
నీ హార్ట్ మీద చెయ్యేసుకొని చెప్పు
నువ్వు చూపెట్టు. నా హార్ట్ మీద చేసుకొని నా హార్ట్ మీద చే నా హార్ట్ మీద చేసుకొని నా హార్ట్ మీద చేసుకొని చెప్తున్నా.
చెప్పు.
అందాల పసిపాప.
నువ్వు నీ నువ్వు తీసుకునే అవియా?
ఒక్క నిమిషం చిన్న చేయి నువ్వు ఇటు దగ్గర పెట్టు, దగ్గర పెట్టిందన్న. చేది అరే చేదిరా చేది అరే చేదిరా
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
చిన్న ఫస్ట్ ఇట్లా తొండి తొండి ఆడొచ్చా?
తీయలేను తొండేమి అన్ని గుడ్లు.
ఒకవేళ నేను గెలవకపోయినా నేను గెలిచినట్టు వేయాల. ఇవి చూడు ఎట్లా పోతున్నాయో. సరే చేది నువ్వు.
అబ్బా మమ్మీ, నువ్వు పోతే అయిపో మమ్మీ.
మంచిది చెడ్డది ఒకటి ఉంది, ఇరిగిపోయింది ఒకటి ఉంది, ఇరిగిపోయినాయి మూడు ఉన్నాయి దీంట్లో.
ఎందుకు జన్మించితి?
సరే తీయ,
గాయస్ అంటే కట్ చేసుకుందాం గాయస్.
కట్ చేసుకుందామా?
ఉట్టిగా అంటే ఉట్టిగా తినబుద్ధి కాదు కాబట్టి దాంట్లో కొంచెం ఉప్పు కారం కలుపుకుంటే జల్దీ తినొచ్చు దబ దబ. ఏంది అప్పుడు స్టార్ట్ చేసినాను? ఏంది అంత చిన్న చిన్న కట్ చేసుకుంటున్నావు?
రెండు కట్ చేసుకుందామా లేకపోతే?
రెండే ఉట్టి.
అన్నీ చూడు ఎంత మంచిగా ఉన్నాయో. One two three
ఏం చెప్తున్నా కదా, స్టార్ట్ చేయి.
అన్నీ నీట్గా చదువుకుంటున్నావు. నేను నీట్ కాడికి పెట్టుకున్నా కదా.
సరే, వన్ టూ three ఆగు, three ఆగు.
Two three three
ఏంటి మమ్మీ ఎవడీడు?
నైన్ ఉన్నాయి, నైన్ ఉన్నాయి,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నీవి ఎయిట్ ఉన్నాయి.
నేనేం చేయాలైతే నన్ను మమ్మీ మాటలలో పెట్టినా
ఎందువల్ల తప్ప తప్ప నువ్వు ఎలా
చాలా చాలా లేకుండా
అన్ని దొంగ లెక్కలు అన్నీ అన్ని దొంగ లెక్కలు అన్నీ.
నేను కూడా వేసుకుంటా.
వేసుకో. ఇలా పన్ను నొప్పి అంశం తెలియదు, ఇలా పన్ను నొప్పి అంశం తెలియదు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే. రా.
ఓడిపోతా అని తెలిసినప్పుడు వాళ్ళు ఇవే డైలాగులు.
ఓడిపోనీ అలా. చీటింగ్ చేస్తుండు, చీటింగ్ చేస్తుండు.
కడుపు మండుతుంది. కావాలని కారం తీసుకొచ్చినావా మనం? పన్ను నొప్పి అంటున్నావు, ఇంత మెత్తగా ఉంటుంది, దీంతో ఏం సంబంధం పన్ను నొప్పికి?
ఇంత గొంతు, ఇంత గొంతు.
అందాల పసిపాప.
ఏంది నువ్వు తినేదాకా కావాలి ఇప్పుడు?
చెప్తా ఉంటున్నా. పెద్ద పెద్ద అని నాకు వేసిండు,
ఇప్పుడు ఇప్పుడు చూడు.
పెద్ద పెద్ద అని నాకు వేసిండు. ఆ పెద్ద పెద్ద అంటే చినిగిపోయినాయి నాకు వేసిండు. చినిగిపోయినాక
ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
ఈ దెబ్బతోటి నేను గెలిచినట్టు.
ఎవరు డేట్ తింటే వాళ్ళు విన్ను, ఎవరు డేట్ తింటే వాళ్ళు విన్ను, ఎవరు డేట్ తింటే వాళ్ళు విన్ను.
చేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య.
లేదు లేటు తినాలి ఇంకింత
ఎవరు దెబ్బ తింటే వాళ్ళు విన్ను, వాళ్ళు విన్ను.
అంత అంత.
ఆమె నువ్వు ఇట్లా తొండి చేసి ఆడద్దు,
ఎవరు గెలిచి వాళ్ళు విన్ను, వాళ్ళు విన్ను.
ఇదేదా ఇదే ఇది నేను చూడలే.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
కారం ఎగిరిపోయి కంట్లో పడుతుంది. గాయస్ మీకే తెలిసి ఉంటుంది ఎవరు గెలిచిరో. కింద
నేను ఆ పిల్లలు ఎందుకు ఆయన
తొండి చేసి రౌడీజం చేసిన నా మీద, రౌడీజం చేసిన నా మీద, రౌడీజం చేసింది మా చెల్లె నా పైన.
అందరు మమ్మీ అనే పెడతారు.
చూద్దాం సందీప్ అని వస్తుందా మమ్మీ అని వస్తుందా చూద్దాం.
నీకు ఫ్యాన్స్ ఎక్కువ నీ పేరు చెప్తారు ఇక.
My sister did to me rowdyism, me rowdyism. కింద కామెంట్ చేయర్రి ఎవరు ఓడిపోయిర్రు ఎవరు గెలిచిర్రు అని చెప్పి.
సో గాయస్ ఎగ్ అయితే నేను చేసిన చేయవల్ల ఎవరితో వాళ్ళే.
మరి చేసింది ఇప్పుడు ఎగ్గే, మరి ఎగ్ అయితే నేను తినేసిన అంటే ఇంకేమైనా ఉన్నాయా? గైస్ వీడియో అయితే ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయిపోయిందా?
సో గాయస్ మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా మక్కని కామెంట్ చేయండి. నేనే ఈసారి నేనే రిప్లై ఇస్తాను.
ఫోన్ పట్టుకొని పో మరి చెప్పుకుంటా,
నేను ఇప్పుడు నేను అట్లా అన్నా.
ఇద్దరం కలిసి చెప్పాలి.
One two three start.
Guys మీకు వీడియో నచ్చినట్లయితే కింద కామెంట్ చేసి లైక్ కొట్టండి, అంటే కామెంట్కి కాదు పైన లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా
Do subscribe to our channel Sandeep vlogs.
Sandeep Vlogs.
Bye.